nandyal పట్టణంలో అల్లు అర్జున్ పుట్టినరోజు వేడుకలు అభిమానులు రక్తదానం కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు.
లోని ప్రతాప్ థియేటర్ ఆవరణలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా nandyal జిల్లా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ప్రసాద్ ఆధ్వర్యంలో ఉచిత రక్తదాన శిబిరంను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Ravindra, high school correspondent Ravindranath, Nandyal blood bank అధినేత అచ్చు అల్లు అర్జున్ ఇక ఫ్యాన్స్ పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. అనంతరం అభిమానులు రక్తదానం శిబిరంలో సతారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా రవీంద్రనాథ్ పాల్గొని మాట్లాడుతూ కరోనా సమయం నుంచి రక్త నిల్వలు క్షీణస్థాయికి వెళ్లాయి. ఇటువంటి సమయంలో శిబిరంను ఏర్పాటు చేయగా ఈ కార్యక్రమంలో యాభై మందికి పైగా యువకులు అల్లు అర్జున్ ఫ్యాన్స్ పాల్గొని రక్తాన్ని దానం చేయడం జరిగింది. తలసేమియా చిన్నారులకు మరియు గర్భిణీ స్త్రీలకు ఉపయోగపడేలా చేసినందులకు ధన్యవాదాలు తెలియజేశారు. రక్తదానం చేయడం అంటే ప్రాణదానం చేయడమే అని ఈ కార్యక్రమంలో తెలియజేశారు.
దా లేదు నాన్న, కొంచెం అట్లా పైకి.
అల్లు అర్జున్ బర్త్డే బర్త్డే సందర్భంగా మేమంతా యువకులం కలిపి రక్తదానము రక్తదాన శిబిరం పెట్టడం జరిగింది. దానికి మాకు అచ్చు అన్న చాలా సాయం చేశాడు. అలాగే ప్రతాప్ థియేటర్ ప్రతాప్ సార్ గారికి ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ మరొకసారి అల్లు అర్జున్ గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈరోజు
అలవాటు ఉంది.
ఈరోజు ముందుగా అల్లు అర్జున్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే nandyal జిల్లా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ బల్లి ప్రసాద్ అన్న గారు ఒక ప్రత్యేకంగా ఈరోజు ఏంటంటే ఎండాకాలం వస్తుంది, తలసీం పిల్లలకు, గర్భిణీ స్త్రీలకు రక్త యూనిట్ రక్తదాతలు ముందుకు వస్తలేరు. కేవలం ఈరోజు సెలబ్రేషన్సే కాదు, మా హీరో చెప్పినట్టు పది మందికి మంచి చేయాలని చెప్పి దాదాపు నలభై నుంచి యాభై మంది ఈరోజు రక్తదాతలు ఉత్సాహంగా వచ్చి బల్లన్న గారి ఆధ్వర్యంలో రక్తదానం చేయడం జరుగుతుంది. అలాగే nandyal జిల్లాలో అల్లు అర్జున్ గారికి ప్రత్యేకమైన అభిమానులు ఉన్నారు. ఎందుకంటే ఎక్కడ కూడా కనపడదు, అంటే హడావిడి చేస్తారు, థియేటర్ దగ్గర సందడి చేసే వాళ్ళే కనపడతారు, కానీ సేవా మార్గంలో ముందుకు తీసుకుపోవడం అది బల్లన్న గారికి మాత్రమే సాధ్యమైంది. అలాగే మా బాలా అకాడమీ సార్ రవి సార్ గారు కూడా ఏ నంద్యాలలో ఏ మంచి కార్యక్రమం జరిగినా కూడా అందులో సార్ ఎప్పుడు ముందుండి అందరినీ ప్రోత్సహిస్తూ ఒక మంచి వ్యక్తిగా ముందుకు వెళ్తున్నాడు, ఎంతో మందిని ప్రోత్సహిస్తున్నాడు. సార్ నిజంగా మీ ప్రోత్సాహం ఇలాగే ఉండాలి సార్, మా నంద్యాల ప్రజలు చేసుకున్న గౌరవకారణం ఇది. అలాగే చిరంజీవి గారి అభిమాన నాయకుడు, సీనియర్ సీనియర్ అభిమాని మన సురేష్ అన్న గారు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ రక్తదాన శిబిరంలో కానీ పార్టిసిపేట్ చేయడం కానీ అన్ని కార్యక్రమాలు ముందుకు చేసుకెళ్తున్నారు. నిజంగా ఈ రోజు మా బల్లెన్న గారు మా నంద్యాల జిల్లా తరపున అల్లు అర్జున్ గారికి ఒక ప్రత్యేక బహుమానం ఇచ్చినారనుకుంటున్నాను. నాకు తెలిసి జిల్లాలో ఈ రోజే ఇక్కడ క్యాంపు జరుగుతుంది, మిగతా చోట్ల క్యాంపులు ఎవరు పెట్టలేదు ఎండాకాలం చెప్పి, కానీ అన్న ధైర్యం చేసి అన్న ఒక్క మాట గౌరవించి ఇంతమంది ముందుకు రావడం నిజంగా ప్రత్యేక ప్రత్యేక దినంగా నేను తెలియజేసుకుంటున్నాను. అందరికీ వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
మనకెంతో మంచి రోజు. ఈరోజు మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారి జన్మదినం సందర్భంగా మన పి ప్రసాద్ గారు మన నంద్యాల జిల్లా ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు సుమారుగా ఒక యాభై మంది యువకులు రక్తదాన శిబిరం చేయడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. యాక్చువల్గా మన కరోనా టైం నుంచి కూడా రక్త నిల్వలు చాలా క్షీణస్థాయికి చేరుకున్నాయి. ఇలాంటి క్లిష్ట సమయంలో వీళ్ళు తలసేమియా చిన్నారులకు అలాగే గర్భిణీ మహిళల కోసము నంద్యాల బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో మన నగేష్ గారు అలాగే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇంతమంది యువకులు ఉత్సాహంగా ముందరికి వచ్చి ఈరోజు రక్తదానం చేస్తున్నారంటే వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున నా శుభాకాంక్షలు అలాగే నా విన్నపము తెలియజేస్తున్నాను.
ఈరోజు అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా మన బల్లి ప్రసాద్ గారు నంద్యాల ప్రెసిడెంట్ కాబట్టి దగ్గర దగ్గర నలభై మంది యాభై మందితో బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం ఆషామాషాలు కాదు. ఇది వరకు రెండు మూడు నెలల కిందట కలెక్టర్ గారు కూడా బ్లడ్ చాలా తక్కువ అవుతుంది, బ్లడ్ ఇచ్చే ప్రోగ్రాలు చేయాలని చెప్పి తెలపరిచింది మేడం గారు కూడా. కాబట్టి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేయడం ఆషామాషాలు కాదు. మన అచ్చన్నట్టు సినిమాలు పన్నప్పుడే ఊకే ఈలలు కేకలేసి డూమ్ డామ్ చేస్తారు. ఎప్పుడైతే ఇటువంటిది సొసైటీకి ముందుకు తెచ్చేస్తే ఎంతో మందికి ప్రాణాలు నిలబెట్టవుతుంది. తలసేమ పిల్లలు అంటే నెలకు వచ్చేసి రెండు సార్లు బ్లడ్ ఇవ్వకపోతే వాళ్ళు చనిపోతారు. ఇప్పుడు నలభై మంది వీళ్ళు ఇస్తున్నారంటే నలభై మందిని మన బల్లి ప్రసాదే ప్రాణాలు నిలబెట్టినోడు అయినాడు. ఇలాంటిది ప్రతి హీరో ఫ్యాన్స్ వాళ్ళు ఇలా చేసుకుంటూ పోయి మన నంద్యాల అచ్చు ఎలాంటి వాడో నంద్యాల వాళ్ళకి మొత్తం తెలుసు. అలాంటి వ్యక్తికి మనము బ్లడ్ క్యాంప్ ఇచ్చి ఎందరికో ప్రాణాలు దానాలు నిలబెట్టాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మేము ప్రతి కార్యక్రమం ఏదన్నా చేసినామంటే ఖచ్చితంగా మేము రవి సార్ను ఖచ్చితంగా కంప్లీట్ ఖచ్చితంగా పిలుచుకొని వస్తాము. ఎంత బిజీ ఉన్నా కానీ హీరో హీరో నిన్న నుంచి ఎగ్జామ్లు జరుగుతున్నాయి పిల్లలకు, నేను ఉండాను బిజీ ఉండా ఏమనుకోద్దు అనుకున్నా కూడా సార్ను బతిమలాడి రావాలా సార్, మీరు ఖచ్చితంగా మీరు వస్తేనే పది మందికి తెలియదు, పది మందికి తెలపరుస్తారని చెప్పి సార్ను కూడా ఎన్నోసార్లు భంగపోయి తోలుకొచ్చుకునే రోజులు కూడా ఉండేవి. మాకు ప్రతి దానికి సహకారంగా ఉండేది కూడా గట్టి సపోర్ట్ ఎవరంటే మాకు రవి సారే. ఇలాంటి వాళ్ళు ఉన్నంత వరకు అచ్చు అచ్చు బ్లడ్ క్యాంపుకు ఎటువంటి డోకా కూడా ఉండదు. జై అల్లు అర్జున్, జై మన మన ఈ ఈ కార్యక్రమానికి ప్రతాప్ రెడ్డి సార్ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి మా ప్రత్యేక ధన్యవాదములు. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. రక్తదానం చేసిన వారందరికీ ముఖ్యంగా భగవంతుడు వాళ్లకు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. మీరు ఇచ్చేది అంతో ఇంత పుణ్యం కాదు, అది నెల మూడు నెలలు అయితే కానీ మన బ్లడ్ మనకు వస్తుంది. కాబట్టి ఎవరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. పెద్దవాళ్ళు చాలా మంది చెప్పింటారు మీకు, మళ్ళీ వస్తుంటది పోతుంటది కాబట్టి రక్తం, దాని గురించి ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఎన్ని ప్రాణాలు కాపాడాలంటే అన్ని ప్రాణాలు కాపాడాలి. గర్భిణీ స్త్రీలకు, యాక్సిడెంట్ అయిన వాళ్ళకు, ఈ తలసేమియా వాళ్ళకు, మీ అందరికీ జై హింద్.